హాయ్ అండి, welcome to my channel Devi vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ కారం ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా అయితే మనం వంకాయలను తీసుకోవాలి. తీసుకొని వాటిని నాలుగు ముక్కలుగా గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని ఉప్పు వేసుకున్న వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత దీంట్లోకి వంకాయలను వేసేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇవి ఆయిల్లోనే బాగా మగ్గాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా మగ్గాలండి, మెత్తగా అయిపోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. వీటన్నింటినీ కూడా ఒకసారి ఆయిల్ బాగా పట్టేలా కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇవి ఆయిల్లో మగ్గుతూ ఉంటాయండి. ఈలోపు మనం కారం రెడీ చేసుకుందాం. దీనికోసం నేను కారం తీసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు స్పూన్లు కారం, ఒక వెల్లుల్లి తీసుకోవాలి, ఒక పెద్ద వెల్లుల్లి తీసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను నేను. వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని మూడింటిని కూడా బాగా దంచేసుకోవాలండి. బాగా పేస్ట్ లాగా దంచుకోవాలి మెత్తగాను. ఈ వెల్లుల్లి కారం వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఉత్తి కారం వేసుకోవడం కన్నా కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వంకాయలు ఒకసారి తీసి చూద్దాం. మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. ఒకవైపు అయితే బాగా మగ్గాయి, చూసారు కదా, కలర్ వచ్చాయి. ఇప్పుడు రెండో వైపుకి కూడా టర్న్ చేసుకొని వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇవి ఆయిల్లో మగ్గడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం మనం. రెండో వైపు కూడా మగ్గాలి. చూసారు కదా, ఇది ఇలా మెత్తగా పేస్ట్ లాగా దంచుకోవాలండి. ఇలా దంచుకుంటేనే చా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా రెడీ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం మనం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వంకాయలను తీసి చూద్దాం. చూసారు కదా, రెండు వైపులా బాగా మగ్గాయండి. వీటిని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం మనం. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, అది వేసేసుకోవాలి. అది కూడా వేసి మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా వంకాయల్లో బాగా పట్టాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇదైతే పప్పులోకి మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఇవ ఇదంతా కూడా ఈ వెల్లుల్లి కారం అంతా వంకాయలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా ఈ వెల్లుల్లి కారం వంకాయకి బాగా పట్టిందండి. చాలా సాఫ్ట్గా అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, వేడివేడిగా వంకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇది మనం వేడివేడి అన్నంలో పప్పు వేసుకొని దీంతో తింటే చాలా బాగుంటుందండి. నేనైతే మామిడికాయ పప్పు చేశాను. దీని కాంబినేషన్గా వంకాయ వెల్లుల్లి కారం చేశానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.